Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మైండ్ మాట విని మీకోసం యాక్షన్ తీసుకుంటారా, లేదా తను మనసు మాట విని మీకోసం యాక్షన్ తీసుకుంటారా అనేది ఈ రీడింగ్లో చూద్దాం. తన మైండ్ ఏం చెప్తుంది ఈ రిలేషన్ గురించి? ఓకే, అండ్ తన మనసు మాట విని ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకుంటారా? ఓకే, ఫస్ట్ మైండ్ చూద్దాం. Three of Swords and Seven of Swords. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో 100% మీ స్టక్ అయి ఉన్నారు మీ పర్సన్. ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ని చాలా మ్యానిపులేటింగ్ చేస్తుందని మీ పర్సన్ మైండ్కి తెలుసు, అర్థమైంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తనని చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి గప్చుప్గా బయటకు వచ్చేయాలని కూడా ఆలోచిస్తున్నారు తన మైండ్ ఎనర్జీలో. ఓకే, హార్ట్ ఏం చెప్తుంది? Confusion and Ten of Swords. ఇక్కడ తన మనసు ఏం చెప్తుంది అంటే, టూ సిచ్యువేషన్ ఉంది కదా, ఈ టూ సిచ్యువేషన్లో వన్ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ చేసేయాలని చెప్తుంది. ఓకే, ఇక్కడ ఎండింగ్ బాగా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ ఎండింగ్ చూపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారంటే, ఎవరైతే తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో, ఎవరితో అయితే ఇద్దరిని కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, మిమ్మల్ని అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, సో ఈ కన్ఫ్యూజన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తన లైఫ్లో ఉన్నారో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేసి మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఎక్కువ తన మనసు సిచ్యువేషన్ని స్పీడ్గా ఎండ్ చేయమని చెప్తుంది స్ట్రాంగ్గా. ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారో, ఆ సిచ్యువేషన్ని ఫాస్ట్గా కట్ చేసి ఎండ్ చేసి మీకోసం యాక్షన్ తీసుకోమని చెప్తుంది. ఓకే.